ఈ బ్లాగ్లో అయితే మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానన్నమాట. కంపల్సరీగా బ్లాగ్ అనేది స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. ఎలా యూజ్ అవుతుంది ఏముంది అని మీకే అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగుండాలి ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ బ్లాగ్ వచ్చేసి లాస్ట్ కడ సోమవారం అయితే అయిపోయింది కదా, మన Karthika somavaram నాలుగో సోమవారం. ఆ రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ అయితే కనుక తొందరగా ఏం లేలేదు, కొంచెం లేట్గానే లేచాను అనమాట. 5:30 ఆ టైం నుంచి అయితే లేచాను. ఇంక లేచిన వెంటనే మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని పూజ ఇవన్నీ ఇంకా డీటెయిల్గా అయితే నేనేం అప్లోడ్ చేయలేదు అనమాట. అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీశాను. ఇంకా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ నేను చెప్పాను కదా, ఇందులో చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలామంది తెలిసి ఉండొచ్చు, కొందరు తెలియకపోవచ్చు, కాబట్టి నేనైతే మీకు చెప్తున్నాను. ఇంకా నేను ఈ బ్లాగ్లో దీపదానం ఎలా చేయాలా ఏంటి అనేది మీతో అయితే షేర్ చేస్తాను, కంపల్సరీగా చూడండి. అలాగే రేపు పోలీపాడ్యం కదా, అమావాస్య ఈరోజు, రేపు పోలీపాడ్యమి. కంపల్సరీగా ఎర్లీ మార్నింగ్ 2 దీపాలను వెలిగించండి, చాలా మంచిదనమాట. ఆ బ్లాగ్ కూడా నేను అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడాలంటే చూడండి. ఇంకా నేనైతే కనుక ఇక్కడ లేచిన వెంటనే అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా కడ సోమవారం కాబట్టి మంచిగా చేసేసుకోవాలనుకున్నాను. అందుకనేసి మంచిగా పసుపు రాసి మంచిగా రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా పాపకి ఎలాగో స్కూల్ అయితే ఉంటుంది కదా, తన స్కూల్కి పంపించేసి ఈవినింగ్ అయితే గుడికి వెళ్తాను కంపల్సరీగా. ఇంకా ఉపవాసం అనేది నార్మల్ ఎప్పుడు ఎలా ఉంటానో సేమ్ అలానే ఉన్నాను. ఇంక ఈ వారము ఇన్ఫర్మేషన్ యూజ్ అయ్యేది ఏంటి అంటే కనుక దీపదానం ఎలా చేయాలనేది ఈ బ్లాగ్లో మీతో అయితే కనుక షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా నేను లేట్గానే లేచానని చెప్పాను కదా, లేచిన వెంటనే నేనైతే ఇలా రెడీ అయిపోయి పాపకైతే అన్నం పెట్టేశాను. ఇంకా సింపుల్గా అయిపోతుంది అనే ఉద్దేశంతో అయితే పులిహోర కలిపేద్దాం అనేసి రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసి తర్వాత అయితే నా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఏంటి అంటే పాపను కూడా ప్రతి ఒక్కసారి కూడా ఈ కార్తీక మాసంలో గుడికి తీసుకెళ్ళలేదన్నమాట. ప్రతి సోమవారం తనకి డ్యాన్స్ క్లాస్ ఉంటుంది, ఈవినింగ్ అలా వెళ్ళిపోతుంది. లాస్ట్ వీక్ కూడా మేము వెళ్ళాం కానీ పాప రాలేదు. నేను వస్తాను మమ్మీ, ఒక్కసారి కూడా నన్ను తీసుకెళ్ళలేదంటే ఇంకా తను కూడా అంత అడిగిన తర్వాత తనకు కూడా ఉంటుంది కదా, సరే పాప కూడా నేను కూడా దీపం పెడతాను అంటుంది. ఇంకా అందుకనేసి ఈ మండే అయితే కనుక ఫోర్త్ మండే పాపనైతే డ్యాన్స్ స్కూల్స్ కానీ అలా ఏం పంపించకుండా అలాగే ఉంచేసి తనతోనే దీపాలు అయితే పెట్టించాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది, నేను పెడతా నేను పెడతా అనేసి. సో ఇంకా అదే అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి లేట్గా లేచానని చెప్పాను కదా, పూజ ఇవన్నీ క్లీన్ చేసేసుకొని మొత్తం అంతా కలశం చెంబు ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకొని మంచిగా పసుపు కుంకుమ గంధము ఇవన్నీ పెట్టించి మంచిగా అలంకరించేసుకుంటున్నాను. ఇంకా యాజ్ యూజువల్గా ఈశాన్యంలో ఎలా చెంబు పెట్టుకుంటానో వాటర్ పెట్టేసి సేమ్ అదే అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ 7 లోపల అయితే పూజ అయిపోతుంది కదా, కంపల్సరీగా ఇదైతే పెడతాను అనమాట ప్రతి మండే ఆరు థర్స్డే ఫ్రైడే ఇలా ఎప్పుడు వీలుంటే అప్పుడైతే కనుక ఇలా మంచిగా అలంకరించేసుకొని దేవుని దగ్గర అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వారం కదా అనేసి నెయ్యితో దీపాలు పెట్టాలని డిసైడ్ అయిపోయాను. పిండి దీపాలు ఈవినింగ్ పెడతాము. ఇప్పుడు ఎలా మామూలుగా అయితే ఏమనుకున్నానంటే ఎర్లీ మార్నింగ్ లేచేసి పిండి దీపాలు వెలిగించాలనుకున్నా. బట్ కొంచెం లేట్గానే లేచాను కాబట్టి ఇంకా పాప స్కూల్ ఇవి హడావుడిగా ఉంటుందనేసి సరే ఈవినింగ్ పిండి దీపాలు పెడదామనేసి డిసైడ్ అయిపోయాను. ఇంకా ఇప్పుడైతే కనుక నెయ్యితో ఒక్కసారి కూడా నెయ్యి దీపాలు అనేది పెట్టలేదనమాట ఇంట్లో.
సో అందుకనేసి నెయ్యితో దీపాలు పెట్టేద్దాం అనేసి ఇంకా నెయ్యి అనేది గడ్డ కట్టుకొని ఉంటే దాన్ని కరిగించడానికి ఒక గిన్నెలో నీళ్ళు అయితే వేడి చేస్తున్నాను. ఇంక పక్కన వచ్చేసి మా పాప కోసం రెడీ చేస్తున్నాను. తనకి వంట బాక్స్ స్నాక్స్ ఇవన్నీ కావాలి కదా. సో అందుకనేసి ఇంకా పాలైతే కాచి తను లేచేసరికి పాలు కాచి పెట్టానంటే బ్రష్ చేసేసుకొని తనే పాలు తాగేస్తుంది. సో అందుకనేసి మీగడంతా తీసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. తీసి పాలు అయితే పెట్టేసాను. ఇంకా పాలు పెట్టేసిన తర్వాత నెయ్యి కరిగిన తర్వాత ఇంకా నా పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. ఎందుకంటే లాస్ట్ వీక్ కాబట్టి కంపల్సరీగా అయితే టెంకాయ కొడతాను ప్రతి ఇయర్ ఇంతే. ఇంకా నెయ్యి వేసి మంచిగా దీపాలు పెట్టేసి ఫ్రూట్స్ పెట్టేసి టెంకాయ అయితే కొట్టేసుకున్నాను. ఇంకా ఉపవాసం అయితే ఉన్నాను. ఇంకా చూసారు కదా గడప ఎంత కలగా అనిపించిందో. కొంచెం ఏమంటారు బియ్యం పిండితో పెట్టేసరికి బొట్లు చాలా మంచిగా అనిపించింది అనమాట. బియ్యం పిండి అనేది అయిపోయి నేను ఈ మధ్య బియ్యం పిండితో బొట్లు అస్సలు పెట్టడం లేదు. గడపకైతే మంచిగా పూజించుకున్నాను, చాలా కళగా అనిపించింది అనేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 7 అయిందండి. ఇంకా ఖచ్చితంగా 7 అయింది. ఇంకా 7లో పూజ అన్నీ అయితే అయిపోయాను. ఇంకా ఇంట్లో అష్టోత్తరాలు, ఇప్పుడు అభిషేకం మండే కాబట్టి అభిషేకాలు ఇవి బాగా జరుగుతూ ఉంటాయి. అవన్నీ మనకు లైవ్లో వేస్తారు అనమాట. సో టీవీ ఆన్ చేసేసుకొని నా పనులు అయితే నేను చేసేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏంటక్క అని చెప్తూ అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, లాస్ట్ వారం కదా, ఈ కార్తీక మాసంలో మనము ఏవైనా దానం చేస్తే చాలా మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. సో నాకు తెలిసినది మీతో అయితే షేర్ చేస్తున్నా. ఇంకా దీపదానం అనేసి చాలా గొప్పది, చాలా మంచి అనమాట, శుభం అనేది జరుగుతుంది. ఉసిరి దీపం దానం ఇస్తారు, పిండి దీపం దానం ఇస్తారు. అలాగే దీపాలని బియ్యంలో పెట్టేసి కూడా బియ్యం ఇలాంటివి కూడా దానాలు అనేది చాలా బాగా చేస్తారు. ఇక్కడ కానీ ఎక్కడైనా సరే కార్తీక మాసంలో దానం అనేది ఇస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. సో నేనైతే గిన దీపదానం, ఉసిరి దీపదానం అయితే చేశానమాట. అది కూడా ఈ వీడియోని మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ ఇంకా కంటిన్యూషన్ ఫ్రెండ్స్ ఇది. ఈవినింగ్ అయితే ఇంకా స్నానం చేసేసుకొని ఇంకా స్కూల్కి అయితే పంపించలేదు పాపని డ్యాన్స్కి. ఇంకా తర్వాత నేనే దీపాలు పెడతాననింది. సరే అనేసి నువ్వే పెట్టనేసి నేను అన్నీ అమర్చి ఇచ్చాను. తర్వాత తనే దీపం పెట్టి తనే హారతి ఇచ్చింది ఇక్కడ. ఇంకా తనే చేస్తాను అన్నప్పుడు ఇంకా అంతకు మించింది ఏం కావాలి, ఆడపిల్లలు చేస్తే చాలా మంచిది కదా ఇంట్లో అనేసి ఇంట్లో కూడా పిండి దీపాలు అయితే ఆవు నెయ్యి వేసి పిండి దీపాలు వెలిగించాను. ఇంకా తర్వాత అయితే గుడికి వెళ్ళాము. ఇంకా ఇక్కడ కొద్దిసేపు టైం ఉంది అంటే మా వారు వర్క్ చేసుకుంటూ ఉంటే నేనైతే ఆ వీడియో అనేది అప్లోడ్ చేసేసి వెళ్ళిపోయాను. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత యాజ్ యూజువల్గా 360 ఒత్తులు పాపతో వెలిగించి ఇంకా నేనైతే పిండి దీపాలు పెట్టేశాను. ఉసిరి దీపాలు గజస్తంభం దగ్గర అందుకు పెట్టేశాను. ఇంకా అలాగే ఉసిరి దీపం అయితే దానం ఇచ్చాను ఫ్రెండ్స్. నేనైతే కనుక దానం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది అన్నారు. సో అందుకనేసి ఉసిరి దీపం అయితే ఇచ్చాను. నార్మల్గా అయితే కనుక దీపం లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చాను, బట్ ఈసారి ఉసిరి దీపాలు అనేది ఇచ్చాను అనమాట. ఎప్పటికైనా 2 దీపాలు అనేది పెట్టి ఒక ఆకులో కానీ లేదా బియ్యంలో కానీ పెట్టేసి పంతులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది అనమాట మనకి ఈ కార్తీక మాసంలో.
అలాగే వాళ్ళకి స్వయం పాకం కూడా చాలామంది ఇస్తూ ఉంటారు అక్కడ గుళ్ళల్లో. నేనైతే ఎప్పటికీ అది ఇవ్వలేదని దీపం అయితే కంపల్సరీగా ఇస్తూ ఉంటాను నాకు తెలిసినప్పటి నుంచి. ఇంకా చూశారు కదా, లాస్ట్ వారం అనేసి అసలు గుళ్ళు పట్టలేదనమాట, అంత జనం ఉన్నారు. నేనైతే 6:30కే వెళ్ళిపోయాను. అప్పటికే చాలామంది పెట్టేసి వెళ్ళిపోతున్నారు దీపాలు అయితే. ఇంకా నేను దీపం పెట్టేసిన తర్వాత ఇక్కడ నేనైతే కనుక దీపదానము ఈ పంతులు వాళ్ళు కంపల్సరీగా అక్కడ ఉంటారనమాట. మనం వెళ్ళి ఇవ్వచ్చు అనమాట. సపరేట్గా ఒక పంతులు అనే వాళ్ళు అక్కడ ఉంటారు ఖచ్చితంగా గుళ్ళో. వాళ్ళకైతే మనం దీపం అనేది ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. నేనైతే ఉసిరి దీపాలు ఇచ్చాను. బట్ అప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే నేను మా ఆయన ఇద్దరు కలిసి ఇచ్చాం కాబట్టి ఇంక కుదరలేదనమాట. ఇంకా ఇక్కడైతే కనుక ఇంటికి వచ్చినాక ఇంకా టిఫిన్కి అయితే యాజ్ యూజువల్గా దోశ వేసుకున్న, దోశ ఉంటే దోశ, ఇడ్లీ పిండి ఇడ్లీ పిండి ఏది ఉంటే అదైతే కనుక సింపుల్గా అయితే టిఫిన్ చేసేసి నా ఉపవాసాన్ని అయితే ఈ విధంగా చెల్లిస్తాను ఫ్రెండ్స్. ఇదే ఇవాళ వీడియో అయితే ఎవరైనా ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బై.